Hi friends, welcome to Delta News. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొదటిసారిగా ఎప్పుడు ఇచ్చేది ప్రకటించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పాలకవర్గ సభ్యులతో నిన్న జరిగిన టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెలలోనే తల్లికి వందనం పథకం డబ్బులు వేస్తామని పేర్కొన్నారు. చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకం వర్తిస్తుందని వివరించారు. పాఠశాలలు తెరవక ముందే నగదు జమ చేస్తామన్నారు. ఇక మరో పథకం అన్నదాత సుఖీభవపై కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రైతుల ఖాతాలో ఇరవై ఏళ్ళు వేసే ఈ పథకంలో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో వేస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు వేయాల్సి ఉంది. ఈ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఈ నెలలోనే రైతుల ఖాతాల్లో వేస్తుందని చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు, ఎంపీలకు నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో వివరించారు. స్వయంగా ముఖ్యమంత్రే ఈ రెండు పథకాల గురించి క్లారిటీ ఇవ్వడంతో నగదు జమపై స్పష్టత వచ్చింది. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.